శివుడు అత్యంత దయ కలిగినవాడు, ప్రేమస్వరూపుడు. అడిగిన వెంటనే వరాలిచ్చేస్తాడు. అందుకే ఆయనను బోలాశంకరుడు అంటారు. అటువంటి శంకరుడు ఆగ్రహిస్తే అమ్మో దేవతలే వణికిపోతారు, ముల్లోకాలు గడగడలాడతాయి. అలాంటిది మానవ మాతృలం మనం ఆయన కోపాన్ని భరించగలమా? అసలు ఆయనకు ఆగ్రహం ఎందుకు వస్తుంది అంటే మనం తెలిసి తెలియక చేసే పూజల వలన. శివుడు నిరాడంబరుడు, ఎలా పూజించినా సంపన్నుడవుతాడు కదా అని ప్రశ్నించొచ్చు. నిజమే, శివునికి ఆకు సమర్పించి వేడుకున్నా ప్రసన్నుడవుతాడు. కానీ శివపూజకు అర్హత కోల్పోయిన వాటితో పూజిస్తే మాత్రం ఆయన కోపానికి గురి కావలసిందే. 5 వస్తువులు శివపూజకు అర్హత కోల్పోయాయి. ఆ 5 వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిర్మలమైన వాటిని శివపూజకు ఉపయోగించి తిరిగి వాటిని సేవించరాదు. మనం కొబ్బరి నీళ్లతో అభిషేకించి వాటినే తీర్థంగా సేవిస్తాం. అందుకే కొబ్బరి నీళ్లతో శివలింగాన్ని అభిషేకించరాదు. జలంధరుడి భార్య తులసి. శివపురాణం ప్రకారం శివుడు తన శూలంతో జలంధరుడిని సంహరిస్తాడు. భర్త మరణానికి కారణమైన శివుడిని నిందిస్తూ శివపూజను నిషేధించింది తులసి. అందుకే తులసితో శివుని పూజించరు. మహిళలు తమ అందాన్ని ఇనుమడింపజేయడానికి పసుపును వాడుతూ ఉంటారు. శివలింగం శివుని ప్రతిరూపం కాబట్టి పసుపుతో శివలింగానికి అభిషేకం చేయరాదు. కుంకుమతో కూడా శివలింగానికి అభిషేకం చేయరాదు. భారత స్త్రీలు సౌభాగ్యానికి ప్రతీకగా నుదుట కుంకుమ ధరిస్తారు. భర్త 10 కాలాల పాటు చల్లగా ఉండాలని వారు అలా చేస్తారు. శివుడేమో సృష్టి స్థితిలయకారకుడు. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంట. అందుకే కుంకుమతో శివునికి అభిషేకిస్తే పవిత్రత చేకూరదంట. కేతకి పుష్పాలతో కూడా శివుణ్ణి అర్చించరాదు. ఎందుకంటే ఒకసారి త్రిమూర్తులలో ఎవరు గొప్ప అనే విషయంపై విష్ణువుకి బ్రహ్మకి మధ్య వాగ్వాదం మొదలైంది. అప్పుడు శివుడు జ్యోతిర్లింగంగా ఉద్భవించి దానికి ఆది అంతాలు కనుక్కోమని ఆదేశించాడట. శ్రీహరిని ముఖభాగం వైపు, బ్రహ్మను క్రింది భాగం వైపు వెళ్ళమన్నాడు. ఎంత దూరం ప్రయాణించినా దాని ఉనికిని తెలుసుకోలేకపోతారు. అక్కడితో విష్ణువు వెనుదిరిగి వచ్చి తన తప్పును ఒప్పుకుంటాడు. బ్రహ్మ మాత్రం తనకు దారిలో ఎదురైన కేతకి పుష్పంతో జరిగినదంతా వివరించి తాను లింగమూలాన్ని చూసినట్టు అబద్ధం చెప్పమంటాడు. కేతకి పుష్పం అలానే చేస్తుంది. తన దివ్యదృష్టితో జరిగినదంతా తెలుసుకుంటాడు శివుడు.
బ్రహ్మ ఐదో తలను ఖండించి నీకు భూలోకంలో పూజలుండవు అని శపిస్తాడు. తర్వాత అబద్ధం చెప్పినందుకు కేతకి పుష్పాన్ని శివపూజకు నువ్వు అర్హత కోల్పోయావు అంటాడు. అందుకే ఈ ఐదు వస్తువులతో శివుణ్ణి పూజించకపోవటమే మంచిది. స్వచ్ఛమైన మనస్సుతో ఏమీ సమర్పించకుండా తనని వేడుకున్నా శివుడు అనుగ్రహిస్తాడు. పూజకి ఆడంబరాలు కాదు ముఖ్యం, భక్తి శ్రద్ధలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా జనహితం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.